భారత ఆర్మీ రాజకీయ నాయకులు ఇటీవల పాకిస్తాన్కు వార్నింగ్ ఇచ్చారు. ఏదైనా కవ్వింపులకు పాల్పడితే పాకిస్తాన్ చరిత్ర, భౌగోళిక స్వరూపం మారిపోతుందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ హెచ్చరించారు. మరి ఈ వార్నింగ్లపైన పాకిస్తాన్ స్పందించింది. రెండు దేశాల మధ్య భవిష్యత్తు వివాదాలు తీవ్రమైనటువంటి నాశనానికి దారితీస్తాయని హెచ్చరించింది. అంటే నాశనాన్ని కోరుకుంటున్నారు వాళ్ళు. మరి ఈ బాధ్యతారహిత ప్రకటనలు కవ్వించే ప్రయత్నమని పాక్ ఆరోపించింది. అయితే దీనికి ఒక రోజు ముందు భారత రక్షణ కోసం ఏ సరిహద్దునైనా దాటవచ్చు అని రాజ్నాథ్ అన్నారు. మరి భారత్ని ఇబ్బంది పెడితే ఆ రక్షణ కోసం మనం దాటాలి. ప్రపంచ పటంలో తన స్థానాన్ని నిలుపుకోవాలంటే పొరుగు దేశం తన గడ్డపై నుంచి ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడం ఆపేయాలని, మానేయాలని భారత army chief general Upendra Dwivedi శుక్రవారం పాకిస్తాన్ పైన కఠినమైన హెచ్చరిక జారీ చేశారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్ F-16 JF విమానాలను కూల్చామని వైమానిక దళ chief air marshal AP Singh శుక్రవారం అన్నారు. మరి భారత రాజకీయ నాయకులు, ఆర్మీ చీఫ్ చేస్తున్నటువంటి ప్రకటనలు చూశామని, తీవ్ర ఆందోళనకరమైనవిగా గుర్తించామని, భవిష్యత్తులో జరిగేటటువంటి ఈ సంఘర్షణ వినాశనానికి దారితీయవచ్చని, ఒకవేళ కొత్త యుద్ధం తలెత్తితే పాకిస్తాన్ వెనక్కి తగ్గదని, ఎటువంటి సంకోచం సంయమనం లేకుండా మేము దృఢంగా స్పందిస్తామని ఆ దేశం చెప్పింది. పాకిస్తాన్ విధ్వంసకరంగా స్పందిస్తుందని ప్రకటించింది. పాకిస్తాన్ ఆర్మీ భారత్లోని ప్రతి మూలకు చేరుకుంటుందని ప్రగల్భాలు పలికింది. పాకిస్తాన్ను మ్యాప్ నుంచి తుడిచేస్తామని చెప్పడం మీకు కూడా అదే వర్తిస్తుందని చెప్పింది పాకిస్తాన్. మరి ఈ పాకిస్తాన్ ఇంకా మారేటటువంటి పరిస్థితి ఉండదా? ఆ భగవానుడు కూడా వారి పట్ల ఏం చేస్తున్నాడు అన్నటువంటిది సర్వత్రా అనుకుంటున్నటువంటిది. నమస్తే.